ఉంది. చాలామంది అభిషేకం ఉంటేనే వాక్యం చెప్పాలంటున్నారు. ఒక వ్యక్తికి వాక్యం చెప్పాలంటే తలపై నూనె పోసి దీవించిన తర్వాత వాక్యం చెప్పాలా అని రాశారండి. అభిషేకం అంటే మనందరికీ తెలుసు, పూర్వకాలంలో రాజులు పట్టాభిషేకం చేసేటప్పుడు తమ కుమారులను అభిషేకించి తర్వాత వారికి పట్టాభిషేకం చేసి వారి తర్వాత రాజులుగా ప్రకటించేవారు. అయితే పాత నిబంధనలో మనకి రాజుల కాలంలో కూడా ఇట్టి రీతిగానే జరిగింది. అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఈ రాజులైనటువంటి ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఎవరు అని అంటే ప్రత్యేకంగా అంటూ ఒక గుంపు అంటూ ఎవరు లేరు. కానీ మనందరి కొరకు పేతురు రాసినటువంటి పత్రికలో చూడండి ఒకసారి. పేతురు గారు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చూస్తే, అయితే మీరు చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారిని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. చూడండి, రాజులైన యాజక సమూహం అంటే మనం ఎప్పుడైతే క్రీస్తు రక్తంలో కడగబడతామో, మనమందరము కూడా క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత రాజులైన యాజక సమూహంగా గొప్ప వంశంగా దేవుడు ఏర్పరచుకున్నాడు. అంటే సేవ అందరూ చేయొచ్చు. ఆ సేవలో వాక్యం చెప్పడం ఉంటుంది, ఆ సేవలో పరదాలు వేయడం ఉంటుంది, ఆ సేవలో భోజనం వడ్డించడం ఉంటుంది, ఆ సేవలో తొడ ఉంటుంది, ఆ సేవలో ఏదైనా ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు అంటారు, మీలో బోధకులు కాకుండా ఉండండి, కానీ సేవకులు అవ్వకుండా ఉండ అవ్వకుండా వద్దు అంటలేదు. సేవకులు అవ్వండి కానీ బోధకులు కాకండి. బోధ చేసేవారు బోధ చేస్తారేమో, కానీ సేవ చేసేవారు అన్ని పనులు చేస్తారు. ఈవెన్ వాక్యం కూడా చెప్తారు. సేవకులు మనం ఏర్ అంటే మనము ఎవరైతే వాక్యం చెప్పాలనుకుంటున్నారో వారికి అభిషేకం అంటూ స్పెషల్గా ఒక నూనె పోసి నిలబెట్టి ఒకవేళ పది మంది లేదా ఇరవై మంది అక్కడ ఉండి నూనె పోసి పంపించడం కాదండి. ఒకవేళ ఎవరైనా నేను సేవకి సిద్ధపడుతున్నాను, వాక్యం చెప్పాలనుకుని ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు సేవకులందరూ కలిపి ప్రార్థన చేస్తే చాలు, ప్రార్థన చేసి పంపిస్తే చాలు. ఎవరైనా సేవ చేయొచ్చు, ఎవరైనా వాక్యం చెప్పచ్చు, ఎవరైనా దేవుని మాటలు ప్రకటించవచ్చు. అయితే కేవలం వేదికల మీదే కాదు, మన ఇంటి ఇంటి పక్క వారికి చెప్పచ్చు, ఉద్యోగ స్థలంలో చెప్పచ్చు, ఎక్కడైనా చెప్పచ్చు. రోడ్డు మీద వెళ్తూ వెళ్ళిపోతున్నప్పుడు ఆ వెళ్ళిపోతున్న వారికి చెప్పచ్చు, బస్సులో కూర్చుని బస్సు ప్రయాణంలో చెప్పచ్చు, రైలు బండిలో చెప్పచ్చు, ఎక్కడైనా చెప్పచ్చు. అదంతా గాస్పెల్. అందుకే gospel, not gospel, gospel, gospel. వెళ్ళు చెప్పు, ఎక్కడైనా చెప్పచ్చు, ఎవరికైనా చెప్పచ్చు. దీనికి ప్రత్యేకంగా ఒక పది మంది లేదా ఒక వంద మంది అందరిలో అభిషేకించాలి అనేటువంటి విధానం ఏమైతే లేదండి. ఎందుకంటే మనల్ని దేవుడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగులో యేసుక్రీస్తు వారిలో చూడండి, మనల్ని ఒక పరిశుద్ధ జనంగా ఏర్పరచుకున్నాడు. ఆల్రెడీ ఎన్నేసుకున్నాడు, ఎన్నుకున్నాడు. మనం ఎలక్ట్ అయిపోయాం ఆల్రెడీ. దేవుని పని చేయడానికి మనం అందరం ఎన్నుకోబడ్డాం, పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం.
ఇప్పుడు చీకట్లో ఉన్నాం, చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చాం. వెలుగులోకి వచ్చిన తర్వాత ఆయన గుణాతిశయాలను ఎవరైనా ప్రచురం చేయొచ్చు. అందుకే కదా మనము ఆయన జ్ఞాపకం చేసుకున్న నిమిత్తం మనం రొట్టెను ద్రాక్షరసాన్ని కూడా తీసుకుంటూ ఉన్నాం. ఎందుకు? ఆయన గుణాతిశయం ప్రచురించడానికి. దీనికి మరలా స్పెషల్గా ఇదిగో ఈ మేమందరం కూడా పది మంది కలిపి నూనె పోసి ఇస్తే చెబితేనే నేను చెప్పాలన్నటువంటి విధానము ఏమీ లేదండి. ఎవరైనా చెప్పచ్చు. ఆలోచన చేయండి. ఈ విషయాన్ని చాలామంది ఏంటంటే ఏం చేస్తున్నారంటే స్పెషల్ స్పెషల్ కేటగిరీలో పెట్టి ఈయనే చెప్పాలని. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే బోధ చేస్తున్నారు, తర్వాత సేవ చేయలేకపోతున్నారు. కాబట్టి ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా చెప్పచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, నేను దేవుని వాక్యం చే చెప్తేనే సేవ చేసినట్టు మాత్రం కాదండి. దేవుని వాక్యం చెప్తేనే సేవ చేసినట్టు కాదు. చాలామందికి